ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మణిదయే వాసిష్ఠాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. SVV astrology కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఈ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు భీష్మాష్టమి అంటారు. మనకి భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి రెండూ కూడా ముఖ్యమైనటువంటి రోజులు. మనకి ఉత్తరాయణం వచ్చింది అంటే కనుక భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత, భీష్మాష్టమి యొక్క ప్రాముఖ్యత చాలామందికి తెలుసు. అయినప్పటికీ కూడా ఆయనని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా ఆ భీష్మాచార్యుల వారిని మనం తలుచుకోవాలి, కొలుచుకోవాలి అనేటువంటి దాన్ని స్పష్టంగా చెప్పడం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. భీష్మాచార్యుల వారు మహాభారతం తెలుసున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భీష్మాచార్యుల వారి గురించి తప్పకుండా తెలుస్తుంది. ఆయన తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అయినప్పటికీ కూడా భీష్మాచార్యుల వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే భీష్మాచార్యుల వారు ఎవరు అంటే సత్యవాక్ పరిపాలకుడు, అలాగే పితృవాక్య పరిపాలకుడు, అలాగే ఆజన్మ బ్రహ్మచారి, అంతేకాదు సకల విద్యాపారంగతుడు, అలాగే మహాభారత యుద్ధంలో కూడా అత్యద్భుతమైనటువంటి విలుకారుడు. అలాగే భీష్మాచార్యుల వారిని తలుచుకున్నంత మాత్రానే మహాపాపాలన్నీ కూడా పోతాయట. ఎందుకు అంటే గంగా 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 అని 3 సార్లు తలుచుకుంటే రోజులో ఆ రోజు చేసినటువంటి పాపాలు తొలగిపోతాయని ఒక నానుడి. అలాగే గంగపుత్రుడైనటువంటి భీష్మాచార్యుల వారిని తలుచుకున్నా కూడా అదే విధంగా పాపాలు తొలగిపోతాయనేటువంటిది శాస్త్రవచనం. మనం భీష్మాచార్యుల వారిని భీష్మ పితామహులు అని పిలుచుకుంటాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి త్యాగం కానీ, ఆయన తెలిపినటువంటి ధర్మాలు కానీ అటువంటివి. మన మానవ జాతి మొత్తాన్ని కూడా భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి సూత్రాలు కానీ, భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి మార్గం కానీ మనం అవలంబించినట్లయితే మనకి తప్పకుండా ధర్మదేవత యొక్క అనుగ్రహాన్ని, గంగామాత యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాం. ఒకేసారి కామధేనువు కల్పవృక్షం యొక్క అనుగ్రహం కలిగితే ఎలా ఉంటుందో అలాంటి పరిణామాలు మనకి తప్పకుండా భీష్మాచార్యుల వారిని పూజించి తరించాలి. ఎలా పూజించాలి అంటే భీష్మాచార్యుల వారిని తర్పణపూర్వకంగా మనం ఆయన రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది. ఆయన ధర్మాచరణకి కానీ ఆయన మనకి నేర్పినటువంటి ఈ సమాజంలో ఒక్కొక్క సూత్రము కూడా ఒక్కొక్క అద్భుతమైనటువంటి మార్గాన్ని మనకి తెలియజేస్తుంది. కాబట్టి ఆయన పూజించుకునేటువంటి విధానంలో అర్ఘ్యప్రదానం ఇవ్వటం ముఖ్యం. కాబట్టి భీష్మాష్టమి రోజున ఆయనకి తర్పణం ఇవ్వటం అనేటువంటిది ప్రధానం. కాబట్టి ఆ తర్పణ శ్లోకాలని చెప్తాను. మూడే మూడు శ్లోకాలు ఉన్నాయి. ఆ మూడు శ్లోకాలు చెబుతూ ఆయనకి తర్పణ విధానంగా అష్టమి రోజున ఈ తర్పణం చేయండి. పిల్లలు, పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు ఉన్నా సరే ఆ రోజున అందరూ కూడా పితృతర్పణం చేయవచ్చు. ఆయనకి మానవజాతి అంతా కూడా రుణపడి ఉంది. నిత్యం చదువుకునేటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా భీష్మాచార్యుల వల్లే వచ్చింది. కాబట్టి ఆ భీష్మాచార్యుల వారిని తలుచుకుంటూ ఈ తర్పణం చేయండి. ఇంట్లో ఉన్నటువంటి మగవారంతా కూడా ఈ తర్పణం చేసి ఆయనకి వంశం నిలబడ్డమే కాకుండా జీవితాంతము కూడా ధర్మాచరణ చేసినటువంటి ఫలితాన్ని వేస్తారట మనకి. కాబట్టి ధర్మో రక్షత రక్షిత ఆ ధర్మం చెప్పినట్టుగా భీష్మ పితామహులైనటువంటి ఆ భీష్మాచార్యుల వారికి నేను చెప్పినటువంటి ఈ శ్లోకాలు చెబుతూ చదువుతూ తర్పణ చేయండి. వైయాఘ్రపాద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగపుత్రాయ భీష్మాయ జన్మ బ్రహ్మచారిణే భీష్మశాంతనవో వీరః సత్యవాదీ జితేంద్రియః ఆభిరద్భిరవాప్నోతు ఆభిరద్భిరవాప్నోతు పుత్రపౌత్రోచితం క్రియం పుత్రపౌత్రోచితం క్రియం వసూనామావతారాయ వసూనామావతారాయ శాంతనోరాత్మజాయత శాంతనోరాత్మజాయత అర్ఘ్యం దదామి భీష్మాయ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే భీష్మాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి భీష్మాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి భీష్మాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి అంటూ ఆయనకి అర్ఘ్యం సమర్పించాలి. మూడు శ్లోకాలు చదువుకుంటూ ఆయనకి ఎవరైతే అర్ఘ్యం సమర్పిస్తారో వారికి తప్పకుండా పుత్ర పౌత్రులు కలుగుతారు. వంశాభివృద్ధి జరగటమే కాకుండా ధర్మాచరణ నిత్యము చేసినటువంటి ఫలితాన్ని కలగజేస్తారు. కాబట్టి ఆ భీష్మాచార్యుల వారిని తలుచుకుంటూ భీష్మాష్టమి రోజున ఈ విధంగా తర్పణ చేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.